చేయడానికి కూడా గవర్నమెంట్ డాక్టర్లు ఆ వాటర్.
మలేరియా పదమూడు వేల పైగా కేసులు నమోదయ్యాయని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరాల ప్రకారం తెలుస్తుంది. నాలుగు లక్షల పైగా డయేరియా కేసులు నమోదయ్యాయి. అలాగే డెంగ్యూ తోటి ఏడు వందల పైగా ఒక చిత్తూరు జిల్లాలోనే ఏడు వందల డెంగ్యూ కేసులు వచ్చాయి. ఇరవై మూడు మంది అక్కడ చనిపోవడం జరిగింది. ఇంత తీవ్రంగా జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. దీన్ని నివారించడంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల ఈరోజు అట్లాంటి పరిస్థితి అనేది ఏర్పడింది. మలేరియా విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రోన్ ఏరియా అనేది అందరికీ తెలుసు. కానీ దానికి ముందు తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి. మలాథియన్ స్ప్రేయింగ్ చేయించాలి, అలాగే దోమతెరలు ఇవ్వాలి, అలాగే పారిశుద్ధ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఇవన్నీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు ముందు తీసుకోవాలి. ముందు తీసుకోకుండా అయిపోయిందని చెప్పేసి ఈరోజు వచ్చిన తర్వాత కూడా నివారించేదానికి కూడా నివారణ చర్యలు తీసుకోవడంలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది. అందువల్ల వెంటనే చేయాలని, హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలని, మలేరియాని నివారించేటువంటి చర్యలు, అలాగే ఆసుపత్రుల్లో పిహెచ్సిలో వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండడం, గ్రామాలకు వెళ్ళడం, గ్రామాల గ్రామం గ్రామం అంతా ఏజెన్సీలో గ్రామం గ్రామం మొత్తం వంద వంద మంది ఉంటే వంద మందికి జ్వరాలు ఉన్నటువంటి గ్రామాలు కూడా చూపిస్తాం. లేదా ఇరవై మంది, ముప్పై మందో, నలభై మందో అంత తీవ్రంగా కూడా విజృంభిస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. అందుకని ప్రభుత్వం అట్లా అంత వ్యాప్తి చెందడానికి కేవలం నివారణ చర్యలు తీసుకోకపోవడంలో, మలేరియాని అరికట్టలేకపోవడం అనేది పూర్తి ప్రభుత్వం చేతగానితనం తప్ప ఇంకొకటి మాత్రం కాదు. మనం అనేక రకాలైనటువంటి జబ్బులు నివారించగలిగాం. ఇప్పటికే దేశం అంతా కూడా లేకుండా పోలియోని ఇలాంటి దాన్ని నివారించగలిగాం. పోలియో నివారించగలిగినప్పుడు మలేరియా నివారించడం అందులో అందులో వందో వంతు ప్రయత్నం చేసినా కూడా దాన్ని నివారించడం సాధ్యమవుతుంది. అందువల్ల ప్రభుత్వం యొక్క వైఫల్యం తప్ప ఇంకోటి మాత్రం కాదు. రెండోది, కార్పొరేట్ వైద్యాలయాలకి ప్రాధాన్యత ఇస్తూ ప్రైవే ప్రభుత్వం యొక్క వైద్యానికి నిర్లక్ష్యం చేస్తున్నారు. నిధులు కేటాయింపు, ముఖ్యంగా డబ్బులు ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఈరోజు నిధులు అనేటువంటి లేవు. నిధులు లేనందువల్ల మందులు అనేటువంటిది మందులు, అలాగే ఎక్విప్మెంటు, ల్యాబ్లు ఇవేవి కూడా కనీసమైనటువంటి సౌకర్యాలు సమకూర్చుకోవడం కూడా వాళ్ళకి సాధ్యమైనటువంటి కావడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల పైగా నర్సింగ్ ఖాళీలు ఉన్నాయి. ఈరోజు బెడ్కి ముఖ్యమైనటువంటి విభాగాల్లో కార్డియాలజీ, పీడియాట్రిక్స్, గైనిక్ ఇట్లాంటిది ప్రతి ప్రతి ఇంక్యుబేటర్ పక్కన మనిషి ఉండాలి. కానీ ఆ మనిషి నర్సు ఉండాలి. నర్సుల్ని ఎప్పుడైతే నియామకం లేదో ఈరోజు మూడు బెడ్లు, నాలుగు బెడ్లకి, ఐదు బెడ్లకు కూడా ఒకరి చొప్పున కేటాయించడం, అందువల్ల సరైనటువంటి శ్రద్ధ, కొన్ని లోపాలు జరగడం అనేటువంటిది జరుగుతుంది.